Siddipet జిల్లా మర్కుక్ మండలం Cheberthi గ్రామంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గ్రామ సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి ఎంఆర్ఓ ఆరిఫా మాట్లాడుతూ మహాత్మా గాంధీ చిరస్మరణీయుడు అని, అహింస మార్గంతో విదేశీ కబంధ హస్తాల నుంచి భారతదేశానికి విముక్తి చేయడంలో ముఖ్య భూమిక పోషించారని వారన్నారు.
చిన్న మీరు అందరూ ఎందుకు నిలబడ్డారు? మంది లేరు కానీ జర జర వచ్చేసి.
ప్లేస్
లేదా జనాలు కనిపించారు.
దర్యారా ఇటు రా.
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
మండలంలో ఉన్నటువంటి Cheberthi గ్రామంలో మహాత్మా గాంధీ 155వ జయంతి ఉత్సవం సందర్భంగా ఈరోజు ముఖ్య అతిథులు మన మండల రెవెన్యూ అధికారి అరిఫా మేడం గారు రావడము, వారికి శుభాకాంక్షలు గ్రామ ప్రజల తరఫున తెలుపుతున్నాం. అందులో భాగంగా మహాత్మా గాంధీ సేవలు, ఆయన చేసిన సత్యాగ్రహము, ఆయన చేసినటువంటి త్యాగాలకు ఈరోజు మనకు స్వాతంత్రం రావడం జరిగింది. అతన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి యువత కూడా ముందుకు రావాలి. అతన్ని ఆదర్శంగా తీసుకొని పాలన ఈరోజు జరుగుతుందంటే ఆయనే ముఖ్య సూచికతోటి నడుస్తుంది. ఈరోజు ఈ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలనేసి కోరుతున్నాం.
అతిపెద్దదైనటువంటి విగ్రహము మన మహాత్మా గాంధీ గారి విగ్రహం ఏర్పాటు చేసుకున్నాము. ఈ విగ్రహం ఏర్పాటుకు కృషి చేసిన అందరికీ కూడా నాకు మా గ్రామ పంచాయతీ తరఫున స్పెషల్ ఆఫీసర్గా ధన్యవాదాలు. ఎందుకంటే అది ఒక విగ్రహం అనే కాదు, అది ప్రతి ఒక్కరికి ఒక అంటే అటు వస్తువు చూసిన ప్రతి ఒక్కరికి ఆదర్శంగా, అంటే గాంధీ గారి యొక్క నడవడికకు మనం ఆదర్శంగా ప్రతి ప్రతి క్షణం మనకు గుర్తు చేసే విధంగా ఉంటుంది. ఇప్పుడు మన యువతకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా, ఐడియల్గా ఉంటుంది. ఈ కార్యక్రమం చేపట్టిన వారి అందరికీ కూడా ధన్యవాదాలు. మీరందరూ కూడా జాతిపిత జయంతి సందర్భంగా వారి యొక్క ఆశయాలను మనందరికీ కూడా ఆదర్శంగా ఉండేటట్లు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైనా మీరంతా మాట్లాడాలి.
ఫారం పాండ్స్ నీటి నిల్వ గుంటలనమ్మా.
మన దగ్గర వచ్చేటి ఇది ఫీడర్ ఛానల్. ఎక్కువ శాతం ఎవరి దగ్గర ల్యాండ్ లెవెలింగ్ కానీ, ఫారం పండు, కల్లాలు ఇవి అవసరం ఉన్నాయి. ఇయ్యూరి ఏవి అవసరం ఉన్నా పెట్టేస్తాము. మన దగ్గర చెరువు ఉంది కాబట్టి మట్టి తీసినాము. ఇప్పుడు చెరువు చేయడానికి లేదు. ఖచ్చితంగా ల్యాండ్ లెవెలింగ్, పండ్ల తోటలు, అది ఫారం ఫండ్స్, కల్లాలు, క్యాటిల్ షెడ్లు, గో షెడ్లు ఇవి ఉన్నాయి కాబట్టి మీకు ఏవి అవసరం ఉన్నా దరఖాస్తు చేసుకొని తొందరలోనే శాంక్షన్ ఇచ్చి పని చేస్తాము.
మాత్రమే కాకుండా స్వచ్ఛమైన, అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారత మాతకు బానిస సంకెళ్ల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం 100 గంటలు అనగా ప్రతి వారం 2 గంటలు.